అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము modi భవిష్యత్తు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎలా ఉండబోతోంది, ఆయన రాజకీయాల్లోనే ఉంటారా, జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తోంది ఈ విషయంగా గమనిద్దాం. అయితే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత modi jathakam గురించి మాట్లాడే ముందు రాబోయే నాలుగేళ్లలో పరిస్థితి ఎలా ఉండబోతుందని తెలుసుకోవడానికంటే ముందు మనము పాత లెక్కలు కూడా చూసుకోవాలి. అయితే మనకు ఉన్నటువంటి వివరాలు చూస్తే పదిహేడు తొమ్మిది పంతొమ్మిది వందల యాభై పది గంటల యాభై తొమ్మిది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లకి మెహసానా అనేటువంటి ప్రాంతంలో గుజరాత్లో modi గారు జన్మించారు అనేసి చెప్తోంది. అయితే ప్రస్తుత మహాదశ చంద్రమహర్దశ నడుస్తుంది. నీచ రాశిలో లగ్నంలో ఉండబడి పూర్తి నీచభంగాన్ని పొందుతోంది. ఇలా జరిగినప్పుడు ఒక గ్రహము ఎప్పుడు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అనమాట. అయితే ఈ కుండల్ని గమనించినట్టయితే లగ్నము మరియు చంద్రకుండలి రెండు కూడా ఒకేలాగా ఉన్నాయి. ఇది జరిగినప్పుడు ఒకళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా సంఘటనలు అన్ని డబుల్ ఇంపాక్ట్తో వస్తూ ఉంటాయి అనమాట. అంటే ఏంటి, లగ్నము చంద్రకుండలి రెండు కూడా తీవ్రమైనటువంటి ప్రభావంతో ఈక్వల్ ఇంటెన్సిటీతో చూపిస్తున్నాయి. చంద్రుడు తొమ్మిదవ ఇంటికి అధిపతి అయ్యాడు, మరి అదృష్టాన్ని సూచిస్తున్నాడు. మరి చంద్రుడు దైవిక సహాయము, మంచి లేదా చెడు స్వభావం యొక్క ఆకస్మిక సంఘటనలు, మతము, ఆధ్యాత్మికత, ఉన్నత జ్ఞానాన్ని సూచిస్తున్నాయి. మరి తొమ్మిదవ ఇల్లు చూస్తే ప్రభుత్వము, జ్ఞానము, అదృష్టము, తత్వశాస్త్రము, పవిత్ర స్థలాలు, తీర్థయాత్రలు, ఇతరులకు చేసేటువంటి ఉపకారాన్ని సూచిస్తున్నాయి. అలాగే తొమ్మిదవ ఇంటి నుండి డబ్బు చెలామణి, తల్లి అనారోగ్యం, విదేశీ లేదా విదేశాలతో వ్యాపార లావాదేవీలు కూడా సూచిస్తుంది. చంద్రుడు ప్రార్థనా స్థలాలు, ధర్మము, రాజ్యాన్ని కూడా సూచిస్తున్నాయి. మరి లగ్నంలో చంద్రస్థానాన్ని మనము ఇవన్నీ చూస్తే ఈ అంశాలన్నీ వ్యక్తికి చాలా ముఖ్యమైనవిగా మారబోతున్నాయి అన్నమాట. రాబోయే సంవత్సరాల్లో ఈ దిశల్లో లక్ష్యాలను సాధించడానికి అనేక చర్యలు తీసుకోవడానికి ఈ చంద్రమహర్దశ ఎంతో సూచిస్తోంది. చంద్రుడు లగ్నాధిపతి అంగారకుడితో కలిసి ఉన్నాడు. లగ్న మరియు తొమ్మిదవ అధిపతుల కలయిక చాలా శక్తివంతమైనటువంటి రాజయోగాన్ని ఉత్పత్తి చేస్తుంది. అంగారకుడి శక్తి చంద్రుడి బుద్ధితో కలిపి సరి అయినటువంటి చర్యలను తీసుకోవడంలో మనల్ని ప్రేరేపిస్తుంది అనమాట. సో సరైన చర్య మాత్రమే ఎందుకు? ఎందుకంటే తొమ్మిదవ అధిపతిగా చంద్రుడు ఆధ్యాత్మికత, సానుకూల ఆలోచనలు ఇస్తాడు. ఇది బుధాదిత్య యోగానికంటే పదునైన తెలివితేటలతో చంద్రమహాదశ యొక్క వేగం పెంచుకుంటుంది అనమాట. అంతర్దశ శుక్రుడిది నడుస్తోంది. ఇది ఏడవ మరియు పన్నెండవ గృహాలకు అధిపతి అవుతున్నాడు. అయితే ప్రధానంగా ఏడవ ఇంటి ఫలితాలను ఇస్తుందా? మరి సప్తమాధిపతి శుక్రుడు దశమంలో ఉండడము ఇటు దౌత్య విషయాల్ని కూడా సూచిస్తుంది. మూడవ స్థాయి దశ అయినటువంటి శనిది ఇది జన్మచాట్లో నాలుగో ఇంటికి అధిపతి అయ్యాడు, పదో ఇంట్లో ఉన్నాడు. శని సూర్యుడికి చాలా దగ్గరగా ఉండడం వలన ఇక్కడ దహనం జరిగిందని చెప్పొచ్చు. శనికాలం వచ్చేసి ఇరవై నాలుగు పది రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైంది. ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఒకటికి ముగిసిపోయింది. స్పష్టమైనటువంటి కారణాల వల్ల ఈ కాలం చాలా స్పష్టంగా ఉంది. మరి శనికాలము ఇటు ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నుండి ఇరవై ఒకటి నాలుగు ఇరవై వరకు కూడా బుధకాలానికి దారితీస్తుంది. మరి ఈ కాలం narendra modi జీవితంలో ఎలాంటి ట్విస్ట్లు ఇస్తుంది? శని చంద్ర కుండల్లో చూస్తే మూడవ ఇంటిలో సంచరిస్తూ ఉన్నాడు. నాయకత్వం కానీ, ప్రజలకు సామర్థ్యాన్ని ప్రదర్శించడంలో కానీ, ఒక కెరీర్ విషయంలో కానీ విజయం అన్ని రంగాల్లో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వడానికి దోహదం చేస్తుంది. ఈ కాలము ముప్పై నెలల పాటు ఉంటుంది. మరియు రెండవ ఇంట్లో బృహస్పతి యొక్క ట్రాన్సిట్ రెండు వేల ఇరవై చివరి వరకు అతని చాట్లో చాలా బలమైనటువంటి పాలనా శక్తిని ఇస్తుంది. ఒప్పందాలు కుదుర్చుకోవడం అంటే ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు పది రెండు వేల ఇరవై వరకు కూడా అంతకుముందు సూర్యాంతర్దశ ఆగమనంతో ప్రారంభమైంది. చాలా మందగమనంతో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ తన టేకాఫ్ని మెల్లిగా తీసుకొని పరుగు ప్రారంభించింది. మళ్ళీ పైకి అభివృద్ధి దిశలో సాగింది. జనాభా, ఆర్థిక వ్యవస్థ, సంక్షేమం పైన సుదూర ప్రభావాన్ని చూపించింది అనమాట. ఇటు బిల్లులు పార్లమెంటుకు తీసుకురావడంలో, ఉభయ సభల్లో ఆమోదం పొందడంలో కూడా ఇది చాలా మనకి స్పష్టమైంది. మన పాశ్చాత్య పొరుగు వారితో దీర్ఘకాలంగా ఉన్నటువంటి వివాదాలు ఈ సమయంలో అన్నీ నిర్ణయించబడి సమస్యపోయాయి. బంగ్లాదేశ్ లాగా బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా మారొచ్చు. అలాగే లగ్న ప్రభు కుజుడి యొక్క మహాదశ రెండు వేల ఇరవై ఇరవై రెండు పది నుండి ప్రారంభమై అలాగే పదిహేడు పది రెండు వేల ఇరవై ఏడు వరకు నడుస్తుంది అనమాట. మరి ఈ కాలము narendra modi కెరీర్లో ఉచ్చస్థితిని సూచిస్తుంది. అంటే రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా అతనికి చాలా మంచి ఉచ్చస్థితి దశ నడుస్తుంది. మన మిత్రపక్షాలతో కలిసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అపూర్వమైనటువంటి విజయాన్ని సాధించి నా నాలుగు వందల నాలుగు సీట్లతో ఎలాగైతే రెండు వేల ఎనభై నాలుగులో రాజీవ్ గాంధీ సాధించిన విజయాన్ని ఇతను అధిగమిస్తాడనమాట. మరి కుజుడు మహాదశ పదిహేడు పది రెండు వేల ఇరవైలో రాహు యొక్క మహాదశకు దారితీస్తుంది. అప్పుడు ఆ సమయంలో మెల్లిగా తన సహోద్యోగులకు మార్గాన్ని చూపుతూ మెల్లిగా క్రియాశీలకంగా రాజక రాజకీయాల నుంచి సన్యాసాన్ని తీసుకునేటువంటి ప్రభావం కనిపిస్తుంది. మరి సలహాదారు పాత్రను తీసుకోవచ్చు. ఇలా ఆచరణాత్మకమైనటువంటి ప్రయోజనాల కోసము రాజకీయ ప్రపంచాన్ని అతను మెల్లిగా సలహాలు ఇస్తూ త్యజిస్తాడనమాట. అంటే ఈ సమయంలో చూస్తే మాత్రం రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా మళ్ళీ మోడీయే ప్రధానమంత్రిగా వస్తారు. సో దేశ విదేశాలలో కూడా మన దేశం యొక్క ఖ్యాతి ఇనుమడింపజేస్తాడు. అలాగే దేశంలో ఎన్నో రకాల మార్పులు చేర్పులు గణనీయంగా అభివృద్ధి అనేది మనం చూస్తాము. సో ఆ తర్వాత మెల్లిగా అతను రాజకీయ ప్రపంచాన్ని త్యజించేటువంటి అవకాశం కనిపిస్తుంది. మీరేమంటారు? మీ అభిప్రాయాల్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.